Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today curry వచ్చేసి మనం వంట సొరకాయ పులుసు చేద్దామండి. ఆనపకాయతో పులుసు పెట్టుకుందాం. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి దానికోసం అయితే ఒక లేత తీసుకున్నానండి. ఒక 3 ఆనియన్స్, టొమాటో పెద్దది, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకుందాం అండి దీనికి. ఓకేనండి, ఈ మాత్రం చింతపండు నానబెట్టుకుందాం అండి పులుసుకి. అలా అయితే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. కలర్ కూడా చక్కగా చేంజ్ అయింది కదండి. ఇదివరకు పాతది ఉండేదిగా బ్లాక్, ఇప్పుడు కొత్త చింతపండు వచ్చింది. మంచి కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. దీన్ని అయితే నానబెట్టుకుందాం కొద్దిగా వాటర్ పోసి. ఓకేనండి, ముందుగా అయితే దీన్ని మనం తొక్కది తీసుకొని చెక్కుకొని కట్ చేసి పెట్టుకున్నాక అప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామండి. చింతపండు కూడా నీళ్ళు పోసి నానబెట్టుకుందాం అండి. ఓకేనండి, ఇలా ఈ సైజు ఇలా కట్ చేసుకోవాలండి. ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, కడుక్కున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు, ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. హాఫ్ బాయిల్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఇలా ఒక కళాయి అయినా గిన్నె అయినా ఏదైనా సరే పెట్టుకున్నాక దాంట్లో కొద్దిగా వాటర్ పోసి, నీళ్లు పోసుకున్నాక మనం ముందుగా కడుక్కున్నాం కదండి ఈ సొరకాయ ముక్కల్ని, ఈ ఆనకాయ ముక్కలు వేసి సగం బాయిల్ చేసుకుందాం అండి. అలా అయితే పులుసు బాగుంటుంది. పచ్చి ముక్కలే స్టార్టింగే పెడితే అంత టేస్ట్ అనిపించదండి. ఇది ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే అది బాయిల్ అవుతుంది కదా. ఉడికేలోగా మనం కొంచెం మిక్సీ చేసుకుందాం అండి మసాలాకి. ఓకేనండి, మనం ఇది మసాలాకి మనం మిక్సీ చేసుకుందాం అండి. చిన్న ఎండు కొబ్బరి ముక్కలు 2 తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు కూడా ఈ రెండింటిని మనం పేస్ట్ చేసుకుందాం అండి. అలాగే టొమాటో కూడా ఇందులో వేసి పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకుంటే టొమాటో సపరేట్గా చేసుకోవచ్చండి, ఆనియన్స్ కూడా ఉల్లిపాయ పేస్ట్ సపరేట్గా చేసుకోవచ్చు. ఎలాగా రెండు వేస్తాం కాబట్టి రెండు కలిపి మిక్సీ కట్టేసుకుందాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా. ఒకసారి మూత తీసి చూసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేద్దామండి. ఈ మాత్రం సాల్ట్ వేద్దాం, ఎందుకంటే ఈ వాటర్ని కూడా మనం ఇందులోకి వేసేసుకుందాం అండి. ముక్కలకు కూడా కొంచెం పడుతుంది కదండి.
ఒక్కసారి కలిపి ఇంకొక నిమిషం పాటు కొంచెం ఉంచుదామండి. అలా అయితే ముక్కలకి ఉప్పు పడుతుంది కదా. జస్ట్ ఇంకొక నిమిషం పాటు ఇలా మూత పెట్టుకుందాం. ఓకేనండి, ఒక నిమిషం అయింది కదా, తీసి చూసుకుందాం. ఓకేనండి, దీన్ని ఒక గిన్నెలోకి మనం వంపేసుకుందామండి. ఇలా ఒక గిన్నెలోకి, వేరే గిన్నెలోకి వంచేసుకుందామండి. మళ్ళీ ఇదే కళాయిలో మనం తాలింపు వేసుకుందాం కూర. ఓకేనండి, అదే కళాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాం అండి, కర్రీకి సరిపడంత ఆయిల్. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా హాఫ్ జీలకర్ర వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా ఆవాలు కూడా. నెక్స్ట్ ఒక 3 రెడ్ చిల్లీస్ కూడా చిక్కు వేసుకుందాం అండి. అలాగే మసాలా లీఫ్ అండి, చెప్పాను కదా మా పెరట్లో మసాలా లీఫ్. నెక్స్ట్ ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, పేస్ట్ చేసి ఆనియన్ టమాటా. ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం అండి. ఇది కొంచెం పేస్ట్ అంతా కూడా వేసుకొని పేస్ట్ అంతా కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా వేగాలండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు ఒక 4 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఓకేనండి, ఇవన్నీ కూడా మనం బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి మసాలా అంతా వేసుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ అది కూడా ఒక 5 నిమిషాల పాటు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అలా అయితేనే మనకి పులుసు కూడా బాగా రుచిగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించాలండి. అలా వేగితేనే కొంచెం మనకి టేస్ట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకుందాం అండి.
హ్మ్.
ఓకేనండి, కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఎస్పెషల్లీ bottle gourd అయితే అదేనండి, సొరకాయ బాగా సొరకాయ తినడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ బాగా అవుతారండి. తర్వాత యాసిడిటీని కూడా బాగా తగ్గిస్తుంది. మనకి కొంచెం కడుపులో గుండెల దగ్గర మంటగా ఉందంటారు కదండి, కొంచెం ఆనపకాయ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎస్పెషల్లీ ఇది వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి, అలాగే నెక్స్ట్ జీరా పౌడర్ కూడా వేసుకున్నాం. ఒక పావు స్పూన్ అంత జీలకర్ర పొడి. నెక్స్ట్ కారం వేసుకుందాం అండి. ఓకేనండి, ఒక 1.5 స్పూన్ వేసుకుందాం అండి కారం. ఒక 1.5 స్పూన్ కారం వేసుకున్నాక ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాం అండి. నెక్స్ట్ ఉప్పు వేసుకుందాం అండి, రుచికి సరిపడినంత సాల్ట్. ఇందాక ఆల్రెడీ మనం సొరకాయ ఆనపకాయ ఉడికించేటప్పుడు వేసాం కదండి, పులుసు కదా, కొంచెం చూసి వేసుకోండి. సో దాన్ని మనం వాటర్ తోటే యాడ్ చేసేస్తాం కాబట్టి చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువైపోద్ది. ఓకేనండి, ఇది వేగుతుంది కదా, ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాం. ఓకేనండి, ఇంకొంచెం ఎక్స్ట్రాగా నీళ్ళు పోసుకుందాం అండి. పులుసు కాబట్టి కొంచెం మనకి ఎక్కువే రావాలి కదా. సో ఇదంతా కూడా బాగా కలిపి ఓకేనండి, చింతపండు రసం కొద్దిగా నీళ్లు పోసుకున్నాం కదా, మనం ఇందాక ఆల్రెడీ ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి, అదే సగం ఉడికించాం కదా, హాఫ్ బాయిల్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు కూడా మనం ఇందులో వాటర్తో సహా వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా గరం మసాలా పొడి వేసి ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుంటే మనకి సొరకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఓకేనండి, ఫైనల్గా కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకుందాం అండి. అంతేనండి, ఇంక అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం అండి. లేదంటే హై ఫ్లేమ్లో పెడితే పొంగిపోద్ది కదా. వేరే ప్లేట్ పెట్టుకుందాం అండి. ఆ మూత కంటే ఆల్రెడీ అంటే ఫుల్గా ఎక్కువగా వాటర్ పోసాం కదా, సో వేరే ప్లేట్ పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకొని ఒక్క 15 నిమిషాల పాటు మీడియంలో ఉంచుకుంటే మనకి పులుసు రెడీ అయిపోద్దండి. ఓకేనండి, 15 నిమిషాలు అయింది కదా, చూద్దామండి.
పులుసు రెడీ అయిపోయిందండి. మనకి ఇలా ఉంటేనే బాగుంటుంది పులుసు. ముక్క కూడా బాగా ఉడికిపోయింది కదండి. సో ఇలా ఉంటే పిల్లలకు కూడా తినాలనిపిస్తుంది. ఓకేనండి, ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం అండి. సొరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీ అయినా సొరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇది ఎస్పెషల్లీ రైస్కి చాలా బాగుంటుందండి, రైస్లోకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సొరకాయ పులుసు కూడా అంటే ఆనపకాయ అంటే ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. పప్పులో వేసాక కూడా కొంతమందికి నచ్చదు, కానీ ఇలా పులుసు పెడితే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.